హలో అండి, మినీ హ్యాండ్ పర్స్ కుట్టడం ఎలాగో ఈరోజు వీడియోలో చూద్దాము. ఇంతకుముందు కూడా ఇలాంటి పర్స్ stitching వీడియో అనేది అప్లోడ్ చేశాను, కానీ అది వేరే మోడల్, ఇది వేరే మోడల్. ఒక్కోసారి మనకి పెద్దగా పీసు ఉండకపోవచ్చు, అంటే స్మాల్ పీసెస్ కూడా మిగులుతూ ఉంటాయి కదా అప్పుడప్పుడు. అలా చిన్న చిన్నగా మిగిలిన పీసెస్తో కూడా మనము ఇలాంటి మినీ పర్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. దానికోసం అని చెప్పి నేను ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్, అలాగే రబ్బర్ షీట్, అలాగే నానోవెన్ క్లాత్ అనేది సేమ్ సైజులో పీసెస్ అనేది కట్ చేసుకున్నాను. ఈ చిన్న ముక్క వచ్చేసి హ్యాండిల్ కోసము. నానోవెన్ వచ్చి 3 పీసులు తీసుకున్నాను, ఎందుకంటే 2 పాకెట్ పర్స్ అనేది రెడీ చేస్తున్నాను, అందుకోసమని నానోవెన్ నేను 3 పీసెస్ తీసుకున్నాను. మిగతావి మెయిన్ ఫ్యాబ్రిక్, రబ్బర్ షీట్ అనేవి రెండు రెండు చొప్పున కట్ చేసుకున్నాను. ఈ 3 కలిపి పైనుంచి టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈక్వల్గా చూసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్, రబ్బర్ షీట్, అలాగే నానోవెన్ క్లాత్ అనేది పెట్టుకొని పైనుంచి కట్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న తర్వాత నేను దీని మెజర్మెంట్ ఒకసారి చెప్తాను. చూడండి, దీని విడ్త్ వచ్చేసి 10 ఇంచెస్, అలాగే పొడవు వచ్చేసి 5.5 ఇంచులు అనమాట. 10 by 5.5 inches. తర్వాత ఒక పీస్ తీసుకొని దాంట్లో నేను 1.5 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఎందుకోసం అంటే ఇది 2 పాకెట్ పర్స్ అని చెప్పాను కదా, ఇక్కడ ఒక జిప్ అనేది పెట్టుకోవడం కోసం అని చెప్పి ఈ పీస్ అనేది కట్ చేశాను. తర్వాత దీనిపైనుంచి మనము జిప్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా పైనుంచి వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని రివర్స్లో తిప్పుకొని టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. కొంచెం మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం వల్ల నాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు ఇలాంటి మరెన్నో వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. మీ సపోర్ట్ అనేది నాకు కావాలని కోరుకుంటున్నాను. మీకు వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓకేనా? తర్వాత ఈ జిప్పుని ఇంకొక వైపున మనం కట్ చేసుకున్న చిన్న పీస్ అనేది యాడ్ చేశాను అనమాట. దాన్ని కూడా కుట్టేసిన తర్వాత రివర్స్లో తిప్పుకొని పైనుంచి టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, టాప్ స్టిచ్ వేయడం వల్ల ఇలా నీట్గా కనిపిస్తుంది అనమాట. తర్వాత దీనికి రన్నర్ అనేది మనం ఎక్కించుకోవాలి. మళ్ళీ తర్వాత పైన సైడ్న ఇంకోసారి జిప్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది మెయిన్ పాకెట్ అనమాట. అయితే ఈ జిప్పు పెట్టేటప్పుడే నేను కింద వైపున ఇంకొక లైనింగ్ అనేది యాడ్ చేశాను. ఎందుకంటే చూడండి, వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా రివర్స్లో తిప్పినప్పుడు మనకి జిప్ అనేది లోపల సైడ్ కుట్లు కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. రివర్స్ తిప్పుకొని పైనుంచి టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత నేను దానికి రన్నర్స్ అనేది ఎక్కించుకున్నాను. తర్వాత మనకి ఇంకొక పీస్ ఉంది కదా, ఆ పీస్ని ఈ జిప్పుతో కలిపి అటాచ్ చేసుకోవాలన్నమాట. చేసుకొని మళ్ళీ టాప్ స్టిచ్ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కలిపేసి మూడు వైపులా ఇలా కుట్లు అనేది వేసుకోవాలి. అంతకంటే ముందు మనము చిన్న పీస్ అనేది కట్ చేసుకున్నాం కదా హ్యాండిల్ కోసము, దాన్ని ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకున్న తర్వాత మన మెయిన్ జిప్ ఏదైతే ఉంటుందో దాని కింద వైపున కొంచెం వదిలేసి అక్కడ పెట్టుకొని ఈ చుట్టూ స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత ఈ చుట్టూ కూడా లైనింగ్తో పైపింగ్ అనేది చేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఫినిషింగ్ అంతా ఈ కుట్లు కనిపించకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇలా బ్యాగును మొత్తాన్ని రివర్స్లో తిప్పేసుకుంటే మన స్మాల్ పౌచ్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత ఈజీగా కుట్టుకోవచ్చో. మన ఇంట్లో మిగిలిపోయిన చిన్న చిన్న పీసెస్ ఏవైనా ఉంటే కూడా వాటిని యూజ్ చేసి మనకు ఒక జిప్పర్ ఉంటే సరిపోతుందన్నమాట. జిప్ కూడా మనకి మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. అలా తెచ్చుకొని కూడా మనం ఇలా మెయిన్ చిన్న చిన్న పర్సెస్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే ఇంటి చుట్టుపక్కల సేల్స్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఇవి, పట్టుకోవడానికి చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు కూడా. మీకు గనక ఇలాంటి బ్యాగ్స్ కావాలంటే నేను ఆర్డర్ పైన కూడా స్టిచ్ చేసి ఇస్తాను. ఇలాంటివి ఏంటంటే మనము రిటర్న్ గిఫ్ట్ కింద ఇవ్వడానికి చాలా బాగుంటాయండి. మనము ఏదో ఒక గిఫ్ట్ బాక్స్లో, ఆ బ్లౌజ్ పీస్లో అట్లాంటివి ఇస్తూ ఉంటాం కదా, ఈ నోములకి కానీ అట్లాంటి వాటికి. అలా కాకుండా మనం ఇలాంటి పౌచెస్ ఇచ్చామనుకోండి వాళ్ళకు కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇవి నేను అందుకోసమనే రెడీ చేస్తున్నానండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో స్టిచ్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ కోసమే బుక్ చేసుకున్నారు. ఆర్డర్ పైనే ఇవన్నీ స్టిచ్ చేస్తున్నాను. చూడ్డానికి చాలా బాగున్నాయి కదండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. స్టిచ్ చేయడం కూడా అంతే ఈజీ అండి, పెద్ద కష్టమేం కాదు. మీరు ఒకటికి రెండు సార్లు వీడియోని కొంచెం అబ్జర్వ్ చేశారంటే మీకే అర్థమైపోతుంది. మీకు కూడా ఇలాంటి బ్యాగ్స్ అనేవి కావాలి ఒకవేళ అని అనుకుంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను కాంటాక్ట్ నెంబర్ అనేది ఇస్తాను.